అందరికీ నమస్తే అండి. మాచర్ల నియోజకవర్గంలో పోలింగ్ రోజున ఆ తర్వాత జరిగిన గొడవలు బయట ప్రపంచం మొత్తానికి తెలుసు. సో అక్కడ ఎమ్మెల్యే గారు ఈవీఎం పగలగొట్టిన దృశ్యం బయటకు వచ్చిన తర్వాత కరెక్ట్గా ఎమ్మెల్యే గారు ఆ ఈవీఎం పగలగొట్టిన దృశ్యం, ఆ వీడియో బయటకు వచ్చిన తర్వాత విపరీతంగా వైరల్ అయింది ఆ వీడియో. దాంతో ఏంటి ఎమ్మెల్యే గారు ఇటువంటి వ్యక్తా, వైసీపీ ఎమ్మెల్యే ఒక ఆయన ఇలా చేశారా అని వైసీపీ వాళ్ళు డిఫెన్స్లో పడ్డారు, ఆయన ఆత్మరక్షణలో పడ్డారు. బయట ప్రపంచం కూడా చూసి ఒక రకంగా ఆశ్చర్యపోయారు, నవ్వుకున్నారు, తిట్టుకున్నారు. ఇదంతా జరిగింది. అసలు మాచర్ల నియోజకవర్గంలో మనం చూసాం ఆ ఒక వీడియో ఇంకో వీడియో కూడా బాగా వైరల్ అయింది. ఎవరో ఆర్టీసీ బస్సులోంచి ఒకరు వీడియో తీశారు. అక్కడ కొంతమంది కర్రలు రాడ్లు పట్టుకొని కారంపూడిలో తిరుగుతున్న వీడియో. అంటే మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి అనేక వీడియోలు బయటకు వచ్చాయి, ప్రపంచం మొత్తం చూసింది. కానీ అక్కడ తెలియని విషయాలు అనేకం జరిగాయి. అక్కడ పోలీసుల్ని, అక్కడ ఐజీ త్రిపాఠి గారిని చుట్టుముట్టి కొట్టడానికి రెడీ అయ్యారన్న విషయం తెలుసా? పోలీసులు కూడా పోలింగ్ కేంద్రం దగ్గరకు వెళ్ళడానికి భయపడ్డారు అనే విషయం తెలుసా? ఒకచోట ఎమ్మెల్యేని, యాక్చువల్లీ ఎమ్మెల్యే గారు పాల్వాయిగేట్ పోలింగ్ బూత్కి వెళ్ళి ఈవీఎం పగలగొట్టారని తెలుసు. కానీ అదే అంతకుముందు దానికి ఒక గంట గంటన్నర ముందో ఎమ్మెల్యేని ఒక గ్రామంలోకి రాకుండా అడ్డుకున్నారు టీడీపీ వాళ్ళు, ఏకపక్షంగా తిరుగుబాటు చేశారు, ఆయన తిరిగి వెళ్ళిపోయారు, పరారైపోయారు అనే సంగతి తెలుసా? అసలు పాల్వాయి గేట్లో ఈవీఎం పగలగొట్టిన అదే సందర్భంలో అదే ఆ పావు గంట ముప్పావు గంట పావు గంట వ్యవధిలోనే జట్టిపాలెం, ఒప్పిచర్ల అనే గ్రామాల్లో కూడా పోలింగ్ బూతుల్లో ఈవీఎంలు పగలగొట్టారనే సంగతి తెలుసా? సో అంటే బయట ప్రపంచానికి తెలియని దారుణాలు చాలా జరిగాయి మాచర్ల నియోజకవర్గంలో ఎన్నికల సందర్భంగా. ఆ తర్వాత ఇవన్నీ సిట్ విచారణలో కూడా బయటకు రావు, బయటకు రావట్లేదు కూడా. సిట్ విచారణ ఎలా జరుగుతోంది? సిట్ అధికారులు వెళ్తున్నారు, ఏదో ఒక పోలీస్ స్టేషన్లో కూర్చుంటున్నారు, అక్కడున్న ఎస్ఐల్ని సిఐల్ని పిలిపిస్తున్నారు, పిలిపించి ఏంటి ఏం జరిగింది ఏంటి ఏం జరిగింది అని అడుగుతున్నారు. వీళ్ళకి ఏమైనా డౌట్లు ఉంటే తిరిగి రాసుకుంటున్నారు, తిరిగి ఇదిగో పలానా డౌట్ ఉంది, ఇదేంటని క్వశ్చన్ అడుగుతున్నారు. వాళ్ళు చెప్పలేకపోతే వెళ్ళి కనుక్కొనిరా, ఎంక్వైరీ చేసిరా అంటున్నారు. అంటే సిట్ ఏమి నేరుగా గ్రామాల్లో పర్యటించట్లా, నేరుగా పూర్తిగా గ్రామాల్లోనో లేదంటే అక్కడ బాధితులతోనో లేదంటే కొట్టిన వాళ్ళతోనో కొట్టించుకున్న వాళ్ళతోనో అభ్యర్థులతోనో నాయకులతోనో ఆ ప్రజలతోనో ఆ పోలింగ్ బూత్ పీఓలతోనో మాట్లాడట్లా. సిట్ నేరుగా సంఘటనా స్థలానికి ఏమీ పూర్తిగా వెళ్ళట్లా. ఆ పోలీస్ స్టేషన్లో కూర్చొని వాళ్ళకి కావాల్సిన రిపోర్ట్లు తెప్పించుకొని వీడియోలు తెప్పించుకొని ఆ స్టాఫ్తో రివ్యూ చేసి మాట్లాడి రాసుకొని వెళ్ళిపోతున్నారు. సో అక్కడ సిట్ విచారణలో కూడా బయటపడనివి అనేక వస్తాయి.
యాక్చువల్లీ ఇదే ఈ ఎమ్మెల్యే గారు ఈవీఎం పగలగొట్టిన ఆ దృశ్యం వీడియో బయటకు రాలేదు. కానీ ఆ రోజు ఆయన అలా చేశారు అనే అంశం అయితే మాత్రం పిఓకి తెలుసు, ఏపీఓకి తెలుసు. వాళ్ళేమో పోలీసులకు సమాచారం ఇచ్చారు, ఈసీకి సమాచారం ఇచ్చారు. వీడియో బయటకు రాలేదు, కానీ ఆ రోజు సాయంత్రమే సమాచారం ఇచ్చారు. అప్పుడే ఆయన మీద కేసు పెట్టి 41A notice ఇవ్వాలనుకున్నారు. పోలీసులు డిస్కస్ చేసుకొని అక్కడున్న ఎస్పీ గారు నేను ఐజీ గారికి, డిఐజీ గారికి చెప్పారు. వాళ్ళు వద్దన్నారంట. ఎందుకులే మనకి సాక్ష్యం, పూర్తిగా సాక్ష్యం లేదు కదా, ఇప్పుడు మనం నోటీస్ ఇస్తే మనం కావాలని టార్గెట్ చేసామంటారు అన్నారు. అంటే వీడియో రాకముందు జరిగిన డిస్కషన్. అంటే పోలీసులు ఒక రకంగా డిఫెన్స్లోకి వెళ్ళిపోయారు. ఆ రోజు మాచర్ల పోలింగ్ డే రోజు అక్కడున్న ఎస్పీ గారు కానీ, లేదంటే ఐజీ గారు కానీ, లేదా ఎందుకంటే సీఏలు ఇద్దరు కొత్త వాళ్ళే, అక్కడ కారంపూడి సీఏ గారు లేదా మాచర్ల సీఏ, ఇద్దరు సీఏలు కొత్త వాళ్ళే. జస్ట్ పోలింగ్కి 2 రోజుల ముందు మాత్రమే వాళ్ళు వెళ్ళారు. 13వ తేదీ పోలింగ్ అంటే 11నో 10నో వాళ్ళు వెళ్ళారు, అక్కడ బాధ్యతలు స్వీకరించారు. వాళ్ళు మాత్రం ఏం చేయగలరు, వాళ్ళకేం ఇంటెన్షన్ ఉంటుంది? వాళ్ళు వెళ్ళారు, అక్కడ సిబ్బందితో రివ్యూ చేశారు. ఈ ఒక్క 3 రోజులు మనం జాగ్రత్తగా చేయాలి, ఇది చాలా కాంప్లికేటెడ్ కాన్స్టిట్యుయెన్సీ, మనం ఎంత జాగ్రత్తగా చేస్తే అంత మంచిది అని చెప్పి వాళ్ళు వాళ్ళ స్టైల్లో వాళ్ళు చెప్పారు. కానీ ఆ రోజు అనుకోని ఘటనలు జరిగాయి, ఊహించినటువంటి ఘటనలు జరిగాయి. మహిళలు కూడా కొన్ని ఊర్లలో మహిళలు కూడా రోడ్ల మీదకి వచ్చి కారం పొట్లాలు పట్టుకుంటున్నారు, రాడ్లు పట్టుకుంటున్నారు, కొడవళ్ళు పట్టుకుంటున్నారు, గొడ్డళ్ళు పట్టుకుంటున్నారు మహిళలు కూడా. సో ఒకచోట జూలకంటి బ్రహ్మారెడ్డి గారు టీడీపీ అభ్యర్థి వెళ్తే ఆయన మీదకి మొత్తం రివర్స్ అయిపోయి ఆయన కారును పగలగొట్టి ఆయన మీద కారం కొట్టేసి ఆయన కొట్టాలనుకున్నారు. సో ఆయన అక్కడి నుంచి ఆయన అనుచరులు వచ్చి తప్పించారు. సో మరో చోట ఇలా అంటే ఎన్నో ఘటనలు జరిగాయి, అసలు బయట ప్రపంచానికి తెలియని బోల్డ్ జరిగాయి. అక్కడ ఆ కారంపూడి పక్కనే పోతురాజుగుట్ట అని ఒక ఊర్లో వైసీపీకి టీడీపీకి ఒక 20 సెంట్ల స్థలం విషయంలో గొడవ ఉంది ఎప్పటి నుంచో. సో పోలింగ్ రోజు ఆ స్థలం విషయంలో కూడా ఇద్దరు కొట్టుకున్నారు. అంటే నాన్ పొలిటికల్ ఇష్యూలో కూడా ఇద్దరు కొట్టుకున్నారనమాట. అయితే ఇక్కడ మొత్తం మీద ఒక విషయం మాత్రం చెప్పాలి, గత ఎన్నికకి ఈ ఎన్నికకి తేడా ఏంటి? గతంలో కూడా గొడవలు జరిగాయి, కానీ ఏకపక్షమైన గొడవలు. చూడండి, అది ఎన్టీఆర్ సినిమా, నాకు ఆ సినిమా గుర్తు రావట్లా, టెంపర్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది. ఎన్టీఆర్ అంటాడు, ఇది ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, లేదు ఒకడు వస్తే దండయాత్ర, నేనే మీ మీద కొట్టే టెంపర్ ఏదో సినిమా నాకు గుర్తు రావట్లేదు కానీ, సో దండయాత్ర సాధారణంగా ప్రతి ఎన్నికల్లో కూడా వైసీపీ అక్కడ దండయాత్ర చేస్తుంది. అంటే ఎదుటి వాళ్ళకి ఫైట్ చేసే అవకాశం కూడా ఇవ్వదు. నేను ఆ సినిమా పేరు మేబీ తప్పు చెప్పుంటాను, దండయాత్ర దయాగాడ దండయాత్ర అని టెంపర్లో అంటాడు కదా, సో ఆ టైపు వీళ్ళు దండయాత్ర చేసేవాళ్ళు, అవతల వాళ్ళు చేతులు ఎత్తేసేవాళ్ళు టీడీపీ వాళ్ళు. కానీ ఈ ఎన్నికల్లో పర్టికులర్గా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కసిగా పనిచేశారు, ప్రాణం పెట్టి పనిచేశారు. నేను గతంలో కూడా ఒక 4 రోజుల కిందట కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా. కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రాణం పెట్టి పనిచేశారు. ఉంటే ఉంటాం, పోతే పోతాం, ఈ ఎన్నిక మాత్రం గెలవకపోతే మనం ఇక్కడ ఉండి అనవసరం అనేలాగా కొంతమంది సైన్యం, టీడీపీ సైన్యం పనిచేశారు. ఈవెన్ బ్రహ్మారెడ్డి గారు కూడా అదే తెగుతో పనిచేశారు. సో అందుకే ఈ వైసీపీ వాళ్ళు ఏం టార్గెట్ చేశారు, తెలుగుదేశం పార్టీకి స్ట్రాంగ్ మెజారిటీ వచ్చే విలేజెస్ కొన్ని ఉన్నాయి, మోర్ దాన్ 3000 4000 ఓటింగ్ ఎక్కువ ఉన్న గ్రామాలు కొన్ని ఉన్నాయి. ఉదాహరణకి ఇదే పాల్వాయి గేట్ ఉంది కదా, అదే అటువంటిది జట్టిపాలెము, ఒప్పిచర్ల, ఇటువంటి గ్రామాలు చాలా ఉన్నాయి. సో ఈ గ్రామాల్లో టీడీపీకి భారీ మెజారిటీ వచ్చే అవకాశం ఉంటుంది, టీడీపీ స్ట్రాంగ్ టీడీపీ అక్కడ. సో అక్కడ ఫస్ట్ ఒక మధ్యాహ్నం 12, 1 గంటకల్లా వైసీపీకి అనుకూలమైన ఓట్లు వేయించేసుకొని ఆ తర్వాత గొడవ చేస్తే, ఆ తర్వాత గొడవ జరిగితే పోలింగ్ శాతం తగ్గిపోతే టీడీపీ వాళ్ళు ఎవరు ఓట్లు వేయడానికి రారు అనే ప్లాన్ ఒకటి ఉంటుంది. లేదా ప్లాన్ బి ఈవీఎంలు పగలగొట్టడము, శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం, ఇటువంటి అంటే టీడీపీ ఓట్లు పోల్ అవ్వకూడదు అనే ప్లాన్ ప్రతిసారి అలాగే చేసేవాళ్ళు. ఈ ఎన్నికలో ఏం చేశారంటే టీడీపీ వాళ్ళు వాళ్ళ గ్రామాల్లో వాళ్ళకి ఎక్కడైతే పట్టుందో, వాళ్ళకి ఎక్కడైతే మెజారిటీ వస్తుందని వాళ్ళకి నమ్మకం ఉందో అక్కడ గట్టిగా నిలబడ్డారు. రెంటాల, అదే రెంటా అనే గ్రామంలో చూడండి, రెంటచింతల మండలంలో రెంటాలో కూడా అదే జరిగింది. అందుకే అక్కడ పోలింగ్ ఏజెంట్గా ఉన్న మంజుల అండ్ వాళ్ళని కొట్టారు కదా. అలాగే మరో ఊర్లో కూడా చాలా ఊర్లో వాళ్ళని అందుకే కొట్టారు. వాళ్ళు టీడీపీ వాళ్ళు ఈసారి గట్టిగా నిలబడ్డారు, మేము ఏజెంట్లుగా ఉంటాము, గొడవలైతే దేనికైనా తెగిస్తామనేటట్టు నిలబడ్డారు. సో మాకు వచ్చిన ఓటింగ్ మాకు వస్తే చాలు, ప్రతి ఎన్నికల్లో మాకు రావాల్సిన ఓటింగ్ రావట్లేదు, ఈసారి మాకు వచ్చిన ఓటింగ్ మాకు వస్తే చాలు, మిగిలింది పబ్లిక్లో కొంత ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది కాబట్టి, ఆయన మీద వ్యతిరేకత ఉంది కాబట్టి వస్తుంది అనే నమ్మకంతో టీడీపీ వాళ్ళు పనిచేశారు. అలా చాలా చాలా డెప్త్గా వర్క్ చేశారనమాట. సో గత ఎన్నికలకి ఈ ఎన్నికలకి తేడా అదే. సో అలాగే ఇప్పుడు పోలీసులను బలి చేశారు. ఇప్పుడు సిట్టు విచారణ తర్వాత ముందో తర్వాత ఈ పోలీసులను అక్కడ సిఐ గారిని అండ్ కొంతమంది స్టాఫ్ని బలి చేశారు. వాళ్ళనే బలి పశువులను మారుస్తున్నారు. యాక్చువల్లీ సిఐలు అక్కడ కొత్తగా వెళ్ళారు. కారంపూడి సిఐ నారాయణ స్వామి గారు జస్ట్ 2 రోజుల ముందే వెళ్ళారు. ఆయనకేం తెలుసు, ఆయనకేం ఇంటెన్షన్ ఉంటుంది? సో ఆయన మీద విపరీతమైన ఒత్తిడి తీసుకొచ్చారు. ఆ గొడవల్లో టీడీపీ వైసీపీ గొడవల్లో భాగంగా ఆయనకు కూడా దెబ్బ తగిలింది, ఆయనకు కూడా తలకు దెబ్బ తగిలింది. సో ఆయన మీద కూడా రివర్స్ అయ్యారు వైసీపీ వాళ్ళు. కేవలం ఆయన కమ్యూనిటీని టార్గెట్ చేశారు. ఆయన పలానా కులస్తుడు కాబట్టి ఆయన మనకు వ్యతిరేకం అని చెప్పి టార్గెట్ చేశారు. ఆయనకేం తెలుసు, యాక్చువల్లీ వాళ్ళు అటువంటి ప్లేస్కి వెళ్ళకూడదని అనుకున్నారు. కానీ అక్కడ ఎలక్షన్ కమిషన్ వాళ్ళని పంపించింది, వాళ్ళు వెళ్ళారు. వాళ్ళకేం ఇంటెన్షన్ ఉండదు కదా, పోలింగ్కి 2 రోజుల ముందు వెళ్ళిన వాళ్ళకి ఏం ఇంటెన్షన్ ఉంటుందండి? సో అట్లా పోలీసుల్ని కావాలని టార్గెట్ చేసి కొన్ని గ్రామాల్లో వాళ్ళని డిఫెన్స్లోకి నెట్టేసి వైసీపీ బాగా అగ్రెసివ్గా వెళ్ళారనమాట. వైసీపీ వాళ్ళు ఎప్పుడైతే అగ్రెసివ్ అయ్యారో టీడీపీ వాళ్ళు కూడా ఫస్ట్ అంతా పోలీసులు ఉంటారేమో అనుకున్నారు. పోలీసులు కాస్త ఇబ్బందిలో ఉండేసరికి టీడీపీ వాళ్ళు కూడా అగ్రెసివ్ అయ్యారు. సో అందుకు ఆ రోజు అన్ని గొడవలు జరిగాయి. సో టీడీపీ వాళ్ళ నుంచి వచ్చే ఈ ప్రతిఘటన వైసీపీ ఊహించలేదు. సో అందుకే పోలింగ్ తర్వాత రోజు వాళ్ళని భయపెట్టాలని చూసి నాన్ లోకల్ వాళ్ళని ఎక్కువ మందిని తీసుకొచ్చి కారంపూడిలో ఒక పెద్ద ర్యాలీ చేశారు. చూశారు కదా, ఆ వీడియో కూడా బయటకు వచ్చింది, సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది ఆ వీడియో. ఏది కర్రలు రాడ్లు అవన్నీ పట్టుకొని ఒక పెద్ద ర్యాలీ చేశారు, అంటే భయానికి గురి చేసేలాగా. ఆ ర్యాలీలో ఎవరున్నారో ఏంటో అందరికీ తెలుసు. బయటకు వచ్చి మాస్కులు మొహానికి కర్చీఫ్ కట్టుకొని మరీ తిరిగారు. సో ఇట్లా మాచర్ల నియోజకవర్గంలో అసలు ఒళ్ళు గగురు పొడిచే ఒక సినిమాల్లో కూడా, ఒక పెద్ద ఫ్యాక్షన్ సినిమాలో కూడా ఇంత దారుణాలు ఉండవేమో, అన్ని సంఘటనలు జరిగాయన్నమాట. ఇంకా నేను చెప్తున్నవి కొన్నే, బయట ప్రపంచానికి తెలియనివి, బయటకు నేను చెప్పలేనివి చాలా ఉన్నాయి. నేను చెప్పలేని అంశాలు చాలా ఉన్నాయి, చెప్పలేని అవన్నీ. ఏంటి ఇంత దారుణంగా జరిగిందో అనుకుంటారు. అయితే ఓకే, మరి ఏం జరిగింది, రిజల్ట్ ఎలా ఉండొచ్చు? సో మాచర్ల నియోజకవర్గంలో జరిగిన, నేను చెప్పుకున్నాను కదా, ప్రతి ఎన్నికల్లో కూడా వైసీపీ ఖచ్చితంగా ఒక 7-8 వేలు ఓటింగ్ రిగ్గింగ్ అయితే జరుగుద్ది. అది ఎమ్మెల్యే గారి సొంత గ్రామంతో పాటు కొన్ని వైసీపీ హార్డ్ కోర్ విలేజెస్లో వైసీపీ రిగ్గింగ్ జరుగుద్ది. టీడీపీ వాళ్ళు ఏమీ చేయలేక చేతులు ఎత్తేస్తారు. గతంలో అదే జరిగింది. అయితే ఈసారి వైసీపీ వాళ్ళు రిగ్గింగ్ జరిగిన చోట వైసీపీ జరిగింది, టీడీపీ వాళ్ళు కూడా కొన్ని విలేజెస్లో చేశారు. పాయింట్ నెంబర్ 1, వాళ్ళు చేసిన దానిలో వాళ్ళు 100 చేస్తే వీళ్ళు 70 ఓట్లు చేశారు అట్లా. అలాగే వాళ్ళకి మెజారిటీ ఉన్న పల్లెల్లో వీళ్ళు ఎదుర్కొన్నారు, గట్టిగా ఉన్నారు. వీళ్ళకి మెజారిటీ ఉన్న పల్లెల్లో వాళ్ళు ఎదుర్కొన్నారు. అంటే కరెక్ట్గా అక్కడ జరిగింది అదే. అంటే ప్రతిఘటన, అసలు ఏది ఏమైనా సరే ప్రతిఘటన. డబ్బులు ఖర్చులో వెనుకబడలేదు, పోరాటంలో గొడవలకి వెనుకబడలేదు. సో వైసీపీ అధికారంలో ఉన్నారు కదా, మనమేమో భయపడతాం, ఇబ్బంది పడతామేమో, తర్వాత ఫ్యూచర్లో ఉంచుతారో లేదో, ఏం జరుగుద్దో అనేది కూడా ఏమో ఆలోచించలేదు. ఇళ్ళకెళ్ళి కొట్టారు. ఒక పోలింగ్ ఏజెంట్, ఎమ్మెల్యే గారు సొంత గ్రామంలో ఉన్న పోలింగ్ ఏజెంట్ నిన్న మొన్న మాణిక్యాలరావు మాట్లాడాడు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ రిలేటివ్స్ని, వాళ్ళ వైఫ్ని అందరినీ కూడా కొట్టారు. అలాగే కేశవరెడ్డి అనే మాచర్ల టౌన్లో కేశవరెడ్డి అనే టీడీపీ నాయకుడి మీద కారు ఎక్కిచ్చారు. అలా చాలా దారుణాలు జరిగాయి. ఎమ్మెల్యే గారి ఇంట్లో ఒక వెహికల్లో బీరు సీసాలను తర్వాత రాళ్ళు దొరికాయి. ఎందుకంటే ఆయన ఎక్కడ తిరిగితే అక్కడ వెహికల్లో అవి ఫాలో అయ్యాయంట. ఇంతకన్నా ఏమైనా ఉంటుందా, విడ్డూరం ఉంటుందా? సో అంటే ఏ విధంగా అక్కడ కల్చర్ ఉందనేది చూడండి. ఎంత వరస్ట్ కల్చర్ మాచర్ల నియోజకవర్గంలో ఉందో చూడండి. బయట ప్రపంచం నివ్వరిపోయే ఆశ్చర్యకరమైనవి ఉన్నాయి. సో ఇక్కడతో ఆగదు. రేపు పొద్దున్న ఎలక్షన్ ఫలితాలు వచ్చిన తర్వాత ఇంకా ఉంటుంది. ఇద్దరిలో ఎవరు గెలిచినా మిగిలిన వాళ్ళని ఖచ్చితంగా టార్గెట్ చేస్తారు. అది భయానకం, ఊహాతీతం కూడా. Thank you.